సో ఇప్పుడు బీజేపీ తెలంగాణలో ఎదగటానికి ఓబీసీ మంత్రాన్ని, బీసీ మంత్రాన్ని నమ్ముకుంది అనుకోవాలా?
అసలు ఒక తెలంగాణ గురించి కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఏ జాతులకైతే ఏ వర్గాలకైతే అధికారంలో భాగస్వామ్యం లేదో ఆ వర్గాలకు విశ్వాసం కలిగించాల్సిన బాధ్యత ఉన్నది, ఆ వర్గాలకు అధికారంలో భాగస్వామ్యం చేయాల్సిన అక్కర ఉందని చెప్పి భావించి ఇవాళ మీకు తెలుసు, వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు, ఎన్డీఏ ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసింది. మళ్ళీ మోడీ గారు వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డని రామ్నాథ్ కోవింద్ని రాష్ట్రపతి చేసింది. ఎవరు ఊహించని దేశం ఎవరు ఊహించనటువంటి ఒక ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతి చేసింది. 27 మంది మంత్రులు కేంద్ర మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో కూడా సమతుల్యత పాటించాలని చెప్పి ఒక వీలు ఉండాలి, ఒక వీలు ఉండాలని చెప్పి పాటిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అలా భాగంగానే ఇలా ఇక్కడ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఓబీసీ ముఖ్యమంత్రి కాలేకపోయిండు. 50% పైబడి ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో వాళ్ళకు రాలేకపోయిందని చెప్పి గుర్తించిన పార్టీ, మీరు మాకు అధికారం ఇవ్వండి, మేము మీకు అధికారం ఇస్తాం, మీరు మాకు ఓట్లేసి గెలిపించండి, మీకే రాజ్యాధికారం కట్టబెడతామని చెప్పి తొలిసారి చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ ఒక తెలంగాణ కోసమే లేదు, దేశవ్యాప్తంగా కూడా ఆలోచన చేస్తూ ఉంది పార్టీ.
సో బీసీ బిడ్డను అధ్యక్షుడు చేస్తే భవిష్యత్తులో బీసీ బిడ్డని సీఎం రేస్లో కూడా చూసే అవకాశం ఉంటుంది తెలంగాణలో.
కెపాసిటీ ఉన్నోని అధ్యక్షులు చేస్తారు. ఇప్పుడు ఈ సమీకరణలు వేరు, సామాజిక సమతుల్యత సమీకరణలు ఒక ఆస్పెక్ట్, కానీ పార్టీని ప్రజలలో పలుకుబడి ఉన్నవాడిని, అనుభవం ఉన్నవాడిని రేపు పార్టీని గట్టెక్కుతుందని చెప్పి భావిస్తే మాత్రమే చేస్తారు తప్ప ఏదో ఎస్సీని చేస్తుంది, బీసీని చేస్తుంది, ఇది కాదు. కెపాసిటీ, ఇదో ఆశయాన్ని ముద్దాడగలిగే, గమ్యాన్ని చేరుకోగలిగే, రాష్ట్రంలో అధికారాన్ని తేగలిగే గా యాంగిల్లో భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తారు.
మొన్న మహారాష్ట్ర ఎన్నికలు గెలిచారు, ఇప్పుడు ఢిల్లీలో కూడా ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ చెక్ పెట్టి బీజేపీ గెలవాలని ఒక తీవ్ర ప్రయత్నం జరుగుతుంది. ఎంతవరకు అక్కడ అధికారం సాధ్యమవుతుంది? ఢిల్లీ పీఠం బీజేపీకి ఇప్పటిదాకా కలగా ఉంది.
మొన్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ప్రొసీడింగ్స్, పార్లమెంటు నడిచే విధానం చూసిన తర్వాత ప్రజలలో ఒకటే ఆలోచన వచ్చింది, మోడీ గారికి సంపూర్ణమైన అధికారం ఇవ్వకపోతే దేశం సురక్షితంగా, సుభిక్షంగా, ప్రజాస్వామ్యబద్ధంగా నడవదని అర్థమైంది. అందుకనే ఎక్కడో తప్పు జరుగుతూ ఉంది. ఇలా చుట్టుపక్కల దేశాలు చూడండి, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది, నేపాల్లో ఏం జరుగుతూ ఉంది, ఇలా గల్ఫ్ కంట్రీలలో ఏం జరుగుతూ ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతూ ఉంది. ఇవాళ నేను చెప్తున్నా, ప్రపంచం మొత్తములో చైనాకు మనకు కొంచెం లక్షణాల తేడా ఉండుండొచ్చు, కానీ ఒక గొప్ప ప్రజాస్వామికమైన దేశం భారతదేశం మాత్రమే. ప్రజాస్వామ్యానికి మాతృమూర్తిలాగా ఉండేటువంటి దేశం కూడా భారతదేశమే. ఇన్ని వైవిధ్యాల మధ్య, ఇన్ని భాషల మధ్య, ఇన్ని సంస్కృతుల మధ్య, ఇన్ని రాష్ట్రాలు ఇవాల్టి కూడా ఐక్యంగా ఉందంటే మన రాజ్యాంగం గొప్పతనం. ఇవాళ మోడీ గారు దాన్ని మరింత గొప్పగా తీర్చిదిద్ది ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఉంచుతున్నాడు బిడ్డ. కాబట్టి ఇలా ఢిల్లీలో ఉన్న ప్రజలు కూడా మొన్న హర్యానాలో ఎందుకు ఓట్లేసిండ్రు? అరే ఏదో తప్పు జరిగింది, మొన్నే తప్పు జరగద్దు, మోడీ గారి చేతుల్లోనే పెట్టాలి మళ్ళా అని హర్యానాలో అధికారం ఇచ్చిండ్రు. మొన్న మహారాష్ట్రలో కూడా ఎన్నికలైతే అదే పద్ధతులు ఇచ్చిండ్రు. ఢిల్లీ వాసులు చాలా విజ్ఞులు, చాలా మేధావి వర్గం, బాగా ఆలోచించేవాళ్ళు. కాబట్టి ఇలా హెడ్ క్వార్టర్లో కూడా మోడీ గారికి బలాన్ని ఇస్తేనే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, ప్రగతి కాముకంగా ఉంటుందని చెప్పి భావిస్తారు. కాబట్టి అక్కడ కూడా మేమే గెలిచే ఆస్కారం.